టీమిండియా మాజీ కెప్టెన్ ms dhoni ఇండియా తరపున ఎన్నో మ్యాచ్లు ఆడి తన సత్తా చాటుకున్నారు. ఆయనకు కోట్లలో అభిమానులు కూడా ఉన్నారు. అంతర్జాతీయ cricket నుంచి రిటైర్ అయినప్పటికీ ఐపీఎల్ ద్వారా ఫ్యాన్స్కు టచ్లోనే ఉన్నారు. వరల్డ్ వైడ్గా ఎంతో మంది అభిమానులు సంపాదించుకున్న dhoni వారి వల్ల చాలాసార్లు ఇబ్బంది కూడా పడ్డారు. తాజాగా మరోసారి ఫ్యాన్స్ అతి అభిమానానికి బలైపోయాడు.
అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ Sritha nine two eight one four five eight one eight one.
Team India దిగ్గజ మాజీ కెప్టెన్ dhoniకి ప్రపంచవ్యాప్తంగా కొన్ని కోట్ల మంది అభిమానులు ఉన్నారు. అంతర్జాతీయ cricket నుంచి రిటైర్ అయ్యి ఏళ్లు గడుస్తున్నా కూడా ఆయన క్రేజ్ ఇంచు కూడా తగ్గలేదు. ఐపీఎల్లో dhoni చెన్నై సూపర్ కింగ్స్ తరపున ఆడుతున్న విషయం తెలిసిందే. కేవలం dhoni ఆట చూసేందుకే చాలా మంది స్టేడియానికి వస్తున్నారు. అది dhoni క్రేజ్. ఇక దుబాయ్లో వెకేషన్లో ఉన్న dhoni బయట కనిపించడంతో వందల మంది అభిమానులు ఆయన చుట్టుముట్టారు. సెల్ఫీలు, ఆటోగ్రాఫ్ కోసం ఎగబడ్డారు. వారిని కంట్రోల్ చేయడం బౌన్సర్ల వల్ల కూడా కాలేదు. దీంతో dhoni అక్కడి నుంచి పరిగెత్తాడు. ఎక్కడికి వెళ్ళినా వదలలేదు అభిమానులు. అభిమానుల నుంచి తప్పించుకొని dhoni రోడ్లపై పరిగెడుతున్న వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారాయి.
करा रहे लोग सिंह साहब, वाह। अरे रुकिए जरा।
ఇండియాలో క్రికెటర్లంటే డెమి గాడ్స్లా భావించేవారు చాలా మందే ఉన్నారు. కానీ దుబాయ్లో కూడా dhoniకి ఎంత క్రేజ్ ఉందని నెటిజన్లు ఆశ్చర్యపోతున్నారు. అభిమానం ఉండాలి కానీ మరీ ఇంత ఇబ్బంది పెట్టేలా ఉండకూడదని కొంతమంది నెటిజన్లు ఆ వీడియోకు కామెంట్ చేస్తున్నారు. వారి ప్రైవసీకి భంగం కలిగించడం కరెక్ట్ కాదని మరికొందరు కామెంట్స్ చేస్తున్నారు. మరి ఈ ఘటనపై మీరేమంటారు? కామెంట్ చేయండి.